అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి. ఒక పురాతన కాలంలో, అంటే రాతి యుగం, మధ్య యుగం, ఆ కాలంలో క్రూర మృగాలని, తర్వాత వచ్చి సాధు జంతువులని మచ్చిక చేసుకోవడం కోసం ఆనాడు మానవులు ఒక విచిత్రమైనటువంటి పని చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ మృగాల యొక్క అవసరం వీళ్ళకి చాలా ఉండేది. వ్యవసాయం చేసుకోవడం కోసం అయితేమి, రవాణా కోసం అయితేమి. అందుకని ఎక్కువగా జంతువుల మీద ఆధారపడేవాళ్ళు. ఆ జంతువుల్ని మచ్చిక చేసుకోవడం కోసంగా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తే ఒక సక్సెస్ఫుల్ ఫార్ములాని కనిపెట్టారు వాళ్ళు. చాలామంది పెద్దలకు కూడా తెలిసింది. ఇప్పుడు నేను చెప్తే గుర్తొచ్చి అవునండి ఇది నేను కూడా తెలుసుకున్నాను, నేను కూడా విని ఉన్నాను అని చెప్తారు వాళ్ళు. ఆ మృగాన్ని పట్టుకొని వచ్చి ఎవరైతే దాన్ని మచ్చిక చేసుకోవాలనుకుంటున్నారో ఆ దాని యొక్క ముక్కులో మూత్ర విసర్జన చేసేవాళ్ళంట. మీకు కామెడీగా అనిపించవచ్చు, ఇది వాస్తవం ఇది. అయితే ఎప్పుడైతే వీడు ఆ మృగాన్ని తీసుకొచ్చి దాని ముక్కులో మూత్ర విసర్జన చేశాడో ఆ 24 గంటలు తర్వాత నుంచి ఆ జంతువు ఇక వాడికి మచ్చిక అయిపోయి వాడు కూర్చుంటే ఇది కూర్చుంటుంది, వాడు లేచి ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తానే ఉంటుంది, అంతే. ఇంకా విధులు పెట్టదు ఆ జంతువు. ఒకవేళ దాని యజమాని చనిపోతే ఇది కూడా చచ్చిపోద్ది అనమాట. అస్సలకి వాడు తింటేనే ఇది గడ్డి మేసద్ది, వాడు తినకుండా ఉంటే ఇది గడ్డి కూడా మేయదు. వాడు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్తే ఇది వాడు వచ్చేదాకా రోధిస్తానే ఉంటుందంట. ఇది చాలా చాలా పురాతనమైన గ్రంథాలు. నేను ఎస్వియు లైబ్రరీలో ఒక బుక్లో చూశాను దీనికి సంబంధించి, నేనే ఆశ్చర్యపోయాను. అయితే ఆ విషయాన్ని నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మనకి రాజకీయాలంటే ఆసక్తి ఉండొచ్చు, రాజకీయ పార్టీలంటే అభిమానం ఉండొచ్చు, రాజకీయ నాయకులంటే పిచ్చి ఉండొచ్చు. నాకు ఇప్పుడు లోకేష్ గారంటే వీరాభిమానం. మీరు ఎవరు అవునన్నా కాదన్నా, నన్ను సమర్థించినా వ్యతిరేకించినా నాకు ఆయన అంటే వల్లమాలిన అభిమానం. ఇంకా నేనైతే అబద్ధాలు చెప్పలేను. పార్టీ గురించి పక్కన పెట్టండి, ఏ విషయం పక్కన పెట్టండి, నాకు లోకేష్ గారంటే అభిమానం. అయితే జగన్మోహన్ రెడ్డి అంటే కూడా అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను లోకేష్ గారంటే అభిమానిస్తాను, కానీ లోకేష్ గారి అభిమానాన్ని అడ్డం పెట్టుకొని నేను జగన్మోహన్ రెడ్డి గారి మీదనో లేకపోతే ఆ వైఎస్ఆర్సీపీ ఉండే నాయకుల మీదనో వాళ్ళ కుటుంబ సభ్యుల మీదనో ఎప్పుడూ నేను ఫేక్ చెప్పను. వాళ్ళు ఏదన్నా అంటేనే దానికి రిప్లైగా వీడియో చేస్తాను. వాళ్ళు ఏదైతే కేసుల్లో ఉన్నారో వాటి గురించే మాట్లాడతాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్నో, లేకపోతే ఆయన బిడ్డల గురించో, ఆయన భార్య గురించో, అవినాష్ రెడ్డి గారి గురించో నేను ఎప్పుడు మాట్లాడను. ఎందుకంటే నాకు సంస్కారం ఉంది కాబట్టి. కానీ వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎగ్జాంపుల్ ramgopalvarma. అంటే పైశాచికమైనటువంటి ప్రేమ అది. జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టి బతకలేనటువంటి పరిస్థితి. ఇక్కడ వాస్తవంగా మాట్లాడుకోవాలంటే రామ్ గోపాల్ వర్మకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఏం సంబంధం? వాడు బూత్ సినిమాలు తీసుకునేటటువంటి ఒక డైరెక్టర్, వాడు డ్రగ్స్ అడిక్టర్, వాడికి కుటుంబం కూడా లేదు, సమాజం పట్ల బాధ్యత లేదు, మానవత్వం లేదు, ప్రజల పట్ల అసలుకి ఏంటి అనేది తెలియదు. ఒకవేళ పరివర్తన చెంది, ఎందుకంటే గోండాలు, డెకాయిట్లు, అక్రమ సంపాదన చేసిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు, దేశద్రోహం చేసిన వాళ్ళు కూడా ఈరోజు రాజకీయాల్లోకి వస్తున్నారు. కాబట్టి వీడు కూడా రావచ్చు, మనమేం కాదనట్లేదు. ఒకవేళ వస్తే ఏదన్నా ఒక ప్రాంతానికి సేవ చేసో, ప్రజలకు అండగా నిలబడో, ప్రజల్లో తిరిగి వాళ్ళ కష్టాల్లో భాగస్వామ్యం అయ్యి మాట్లాడితే దాన్ని ఎవరైనా సమర్థిస్తారు. నువ్వు ఎంతవరకైనా మాట్లాడు, మాకు అభ్యంతరం లేదు. ఇవేమీ సంబంధం లేకుండా ఎక్కడో ఒక పప్పులో కూర్చొని ఆ బంగ్యాకు కొడతా, డ్యాన్సులు వేస్తా, పిచ్చి పిచ్చి సినిమాలంటూ తీసుకుంటూ లోకేష్ గారిని టార్గెట్ చేస్తాడు వీడు. చూడండి, వీడియో క్లిప్ పెడతాను,
ఎవ్వరికి నేను thanks చెప్పను, కానీ ఒకే ఒక వ్యక్తికి thanks చెప్తాను. అదంటే మా ప్రియ మిత్రుడు లోకేష్ గారికి. ఇన్ని ఇన్ని కెమెరాలు ఉన్నాయి, ఏదో ఒక కెమెరాలో నా ఫేస్ చూస్తాడని ఆశిస్తా. Lokesh, thank you very much. I can't tell you.
చూశారు కదా. ఇక్కడ లోకేష్ గారిని అమితంగా అభిమానించే నాలాంటి వాళ్ళకి మనోభావాలు ఉంటాయి కదా, చీము నెత్తురు ఉంటుంది కదా, కోపం వస్తుంది కదా. వీడు ఒంటరిగా దొరికితే ఏదో చెయ్యాలన్న ఆలోచన మాకు కూడా ఉంటుంది కదా. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి ఈ వ్యక్తి గురించి. ఇంకా రెండో ఆవిడ ఒక ఆవిడ ఉంది. ఆవిడ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే దేశం మొత్తం ఆశ్చర్యపోతే ఆమె బాణాసంచా పేల్చింది, ఇంటికాడ కూర్చొని పండగ చేసుకుంది, స్వీట్లు పంచింది అందరికీ. మరి ఎందుకు అంత వైఎస్ఆర్సీపీలో చాలామంది నాయకులు ఉన్నారు, ఆమె కంటే పోటుగాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆ చట్ట ప్రకారం చర్యలు తప్పవు అది ఇది మాట్లాడేసి వెళ్ళిపోయారు. కానీ ఈ విధంగా పైశాచిక ఆనందాన్ని పొందిన వాళ్ళు ఎవరూ చూడలేదు. ఇంకొకటి, ఆమె ఏదో కబడ్డీ పోటీలు పెట్టి ఏదో ఆమె క్రీడాశాఖకి ఏదో అనుబంధంగా పనిచేస్తుంది కాబట్టి ఆ రోజు ఆడుదాం ఆంధ్ర దాంట్లో అంతా ఏదో 100 కోట్ల రూపాయలు కూడా స్కామ్ చేసింది ఆమె. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి, చదువుకునే పిల్లల దగ్గరికి, క్రీడాకారుల దగ్గరికి వెళ్ళి కబడ్డీ ఆడుతూ ఆమె ఏ రకంగా వ్యంగ్యంగా ప్రవర్తిస్తుందో ఒకసారి చూడండి.
ఇది కూడా చూశారు కదా. ఇక మూడో వాడు ఒకడు ఉన్నాడు, లండన్లో ఉంటాడు. ఇక్కడ ఆంధ్రాలో ఉండడు వాడు. ఆంధ్రాలో ఏం జరుగుతుందో వాడికి తెలియదు. వాడికి కూడా ఒక ఎంగిలాకు ఏరుకునే ఎదవ. ఎవరో ఏదో చెప్తే, జగన్మోహన్ రెడ్డి చెప్తే, జగన్మోహన్ రెడ్డి మీద వీరాభిమానంతో వాడు విచిత్రమైనటువంటి వీడియోలు చేస్తుంటాడు. చేసుకో, తప్పులేదు. నువ్వు ఎక్కడున్నా తెలుగుడివి, ఆంధ్రావుడివి కాబట్టి నీకు జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉండొచ్చు, ఆ రాజకీయ పార్టీ పట్ల ప్రేమ ఉండొచ్చు. నువ్వు చేసుకో, వీడియోలు చేసుకో, ఏదో జగన్మోహన్ రెడ్డి చిల్లరేస్తే అది తీసుకో, నీకు ఆ హక్కు ఉంది. వాడు కూడా అవినీతి చేసి సంపాదించిన డబ్బు కాబట్టి మీలాంటి వాళ్ళకి పెడితే ఆ పాపమన్నా కొంచెం తగ్గద్దు కాబట్టి తీసుకోండి. ramgopalvarma కానివ్వండి, ఇప్పుడు ఆ లండన్లో ఉండేవాడు కానివ్వండి, తీసుకోండి. కాకపోతే విచిత్రమైనటువంటి తమ్లైన్స్ పెడతాడు. చక్రం బాబా అంట. ఎవడురా నువ్వు అసలుకి? చంద్రబాబు నాయుడు గారిని అని అంత అర్హత నీకుందా? రా తాడేపల్లికో ఉండవల్లికో రా రేపు పొద్దున. నువ్వేంటో, నీ బలుపు ఏంటో, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో, నిన్ను ఎంతమంది సపోర్ట్ చేస్తారో, ఆంధ్రాలో నిన్ను ఎవడు కాపాడతాడో ఒకసారి చూసుకుందాం రా. నువ్వు విజయవాడకు రా, కృష్ణానది ఒడ్డును చేసి చక్రం బాబా ఆయన ఫోటో ఒకటి పెడతాడు. మీరు చూడండి ఆ తమ్లైన్స్ నేను పెడుతున్నాను ఇప్పుడు. ఎంత ఘోరమైన తమ్లైన్స్ అండి అవి. ఇలాంటి తమ్లైన్స్, ఇలాంటి చేష్టాలు చేస్తే మేము ఆ కుటుంబాన్ని అభిమానించేవాళ్ళమి, ఆ పార్టీని అభిమానించేవాళ్ళమి. మాకు మనోభావాలు ఉండవండి, మేము బాధపడమా? ఒక్కసారి మేము చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే ఒకసారి ఆలోచించుకోండి, 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు మాకు అధికారం ఉంది కదా అని చెప్పి మేము చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే మీ పరిస్థితి ఏంటి? ఏమవుతుంది మీ పరిస్థితి? మాకు కూడా జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఎట్టయితే ఊరి మీదకి గజ్జి కుక్కలను వదిలిపెట్టినట్టు వదిలిపెట్టాడో, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మమ్మల్ని కూడా వదిలేస్తే రోడ్డు మీదకి మీ పరిస్థితి ఏంటి? కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయరు. ఎందుకంటే ఒక బిడ్డ మీద తండ్రికి ఎంత బాధ్యత ఉంటుందో తన కార్యకర్తల మీద, తన అభిమానుల మీద, తన కుటుంబాన్ని అభిమానించే వాళ్ళ మీద ఆయనకు అంత బాధ్యత ఉంది. ఈరోజు వదిలేయచ్చు ఆయన, వేసుకోండి, దొరికినోడిని దొరికినట్టు ఎముకల్లో సున్నం లేకుండా చేయండి అనొచ్చు. కానీ చెయ్యడు ఆయన, ఆ పని చెయ్యడు. ఎందుకు చేయడు? వాళ్ళ భవిష్యత్తును కూడా ఆలోచిస్తారు. రేపు భవిష్యత్తులో మనం అధికారంలో ఉండొచ్చు, లేదా ఇంకోటి జరగవచ్చు. ఆ రోజు వీళ్ళ పరిస్థితి ఏంది, ఆ రోజు వీళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నాదే కదా అని చెప్పే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క కను సైగలో అందరినీ కంట్రోల్లో పెట్టాడు.
నేను ఎందుకు ఈ విషయం అంతా మీకు చెప్తున్నానంటే, ఇలాంటి ఎదవన్నర ఎదవలందరూ కూడా ఏదైతే నేను రాతి యుగం మధ్యయుగం నాడు జంతువులను మచ్చిక చేసుకోవడం కోసం ఆనాడు ఆ ఆది మానవుడు ఏ విధంగా అయితే చేశాడో అలాగే జగన్మోహన్ రెడ్డి ఏమైనా వీళ్ళకి మూత్ర విసర్జన ఏమైనా చేసినాడా? నాకు డౌట్ అది. లేకపోతే అంత అభిమానం అనేది ఉండదండి. కంటికి కనపడకుండా ఆయన చేసేటటువంటి దుర్మార్గాలు, దోపిడీలు కంటికి కనపడినంత అభిమానం ఉండదు. మేము చంద్రబాబు నాయుడు గారిని అభిమానిస్తాం, లోకేష్ గారిని అభిమానిస్తాం, అవసరమైనప్పుడు విమర్శిస్తాం, సూచనలు చేస్తాం, గ్రౌండ్ రియాలిటీ ఇలా ఉందయ్యా చూసుకో అయ్యా అని చెప్తాం. నా వీడియోస్ మొత్తం చూసుకోండి. అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి, లోకేష్ గారిని కూడా విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. ఇంత పిచ్చి వెర్రి అభిమానం ఉంది అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి అలాంటిదేమన్నా చేసాడేమో. ఎవరు మనోభావాలన్నా దెబ్బతింటే నాకేం సంబంధం లేదండి. మా మనోభావాలకి గౌరవం లేనప్పుడు మీ మనోభావాలని గౌరవించాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి అలా జరుగుంటుందేమో అని నేను అనుమానపడుతున్నాను. అది వాస్తవమా కాదా అనేది మీరే నిర్ణయించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.